నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసులో ఎక్కడా కూడా జంతు కొవ్వు కలిసి లేదని చెప్పి ఛార్జ్ షీట్లో స్పష్టంగా ఉంది. సో కూటమి ప్రభుత్వం ఈ టాపిక్ని డైవర్షన్ చేయడానికే ambati rambabu కానివ్వండి, jogi ramesh వాళ్ళ ఇంటిపైన దాడులు చేస్తుంది అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. మరి నిజంగా కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతుందా? మరొక విషయం మనం మాట్లాడుకున్నట్లయితే తిరుమల కల్తీ నెయ్యి కేసులో ఒక సంచలనమైనటువంటి న్యూస్ బయటకు వచ్చింది. ఛార్జ్ షీట్లో 60వ పేజీలో దాఖలైనటువంటిది ఈ కల్తీ నెయ్యిలో లప్సా అనే కెమికల్ యూజ్ చేశారని. మరి ఈ కెమికల్ ఎందుకు యూజ్ చేస్తారు, అసలు దీన్ని డైవర్షన్ చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పర్యటన పెట్టుకున్నారు అని చెప్పి కొందరు చెప్తున్నారు. అసలు ఈ లప్సా కెమికల్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి పర్యటన ఏంటి అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
తిరుమల కల్తీ నెయ్యి కేసులో పెను సంచలనం అని చెప్పుకోవచ్చు సార్, లప్సా అనే కెమికల్ని ఉపయోగించారని. మరి ఈ లప్సా కెమికల్ ఏంటి అని చూసుకున్నట్లయితే టాయిలెట్ క్లీనింగ్కి వాడేటువంటి కెమికల్. మరి దీన్ని డైవర్షన్ చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా ambati rambabu గారి ఇంటిని, ఆఫీస్ని పరామర్శించడానికి వెళ్తున్నారు. భారీ బందోబస్తు తోటి, భారీ కార్యకర్తలతోటి ఎన్ని ఆంక్షలు విధించినా వెళ్తున్నారని చెప్తున్నారు. అసలు మొత్తానికి ఈ రెండు పరిణామాలపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇక్కడ జరిగింది కనుక ఒకసారి మనం గమనిస్తే, ఎప్పుడైతే సిట్ నివేదిక బయటికి రాబోతుంది అని వాళ్ళకు ఉప్పందిందో, ఎందుకంటే వాళ్ళ మనుషులే దీంట్లో ఉన్నారనే విషయాన్ని మర్చిపోవద్దు. A34, A35, A36 వీళ్ళు ముగ్గురు కూడా అతనికి సంబంధించి దాంట్లో పనిచేసినటువంటి వ్యక్తులు. మద్ది విజయభాస్కర్ రెడ్డి A34, A35 వచ్చేతలకి బత్తుల సురేంద్రనాథ్, A36 వచ్చేతలకి కులకర్ణి జయరాజరావు. వీళ్ళు ముగ్గురు కూడా వాళ్ళు దాంట్లో ఎన్డీఆర్ఐలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇద్దరు. వాళ్ళు ఇప్పటికీ ఒక ఆయన దాంట్లో పనిచేస్తున్నాడు. ఈ నివేదిక రాకముందు దాకా ఆయన ఈ ప్రభుత్వం వచ్చిన దాకా పనిచేస్తున్నాడు, 2025 మే 16 వరకు కూడా. వీళ్ళు ఆ నివేదికని తారుమారు చేయటంలో కావచ్చు, లేకపోతే ఈ బోలేబాబా డైరీ కావచ్చు, మిగిలిన డైరీలు ఎవరన్నా బిడ్లో పాల్గొనే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డైరీ యొక్క అసలు ఏంటి, ఈ డైరీ యొక్క విశిష్టత ఏంటి, ఈ డైరీ పనితీరు ఏంటి, ఇక్కడ ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, తిరుమల తిరుపతికి నెయ్యి అందించే సామర్థ్యం ఇక్కడ ఉన్నదా లేదా, ఇవన్నీ కూడా పరీక్ష చేసి వాళ్ళు సర్టిఫై చేయాలి. అలాంటి వ్యక్తులు వీళ్ళు. అర్థమైందా? వీళ్ళు మరి వీళ్ళే బోలేబాబా డైరీకి సర్టిఫికెట్ కూడా ఇచ్చారు అంతకుముందు గతంలో. మరి ఇలా ఇచ్చిన వాళ్ళు ఈరోజు ఈ యొక్క సిట్ ఇచ్చిన నివేదికని ముందుగానే వాళ్ళ మనుషులు ఉన్నారు కాబట్టి,
అంటే A36 is still working అంటే కదా సార్, అందులో ఆ సంస్థలోనే పని.
అవును, అంటే వీళ్ళు ఆ నివేదికని అందజేస్తున్నారు ముందే తెలుసు కాబట్టి ఎదురుదాడి చేయాలని చెప్పని ఆ నివేదికలో ఈ విషయాలను పొందుపరచకుండా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాళ్ళు చేశారు. కానీ సిట్టు చాలా స్పష్టంగా 60వ పేజీలో లప్సా అంటే ఈరోజు 8,900 కిలోల లప్సా కెమికల్ని వాళ్ళు సుగంధ కెమికల్స్ అంటే అజయ్ కుమార్ అనే వ్యక్తి సుగంధ కెమికల్స్ ఓనరు, అతని ద్వారా తెప్పించుకోవడం కూడా జరిగింది. ఏ ఏ సమయంలో ఎంతెంత పేమెంట్లు ఎవరి ద్వారా ఇచ్చారనేది కూడా విషయాలు క్షుణ్ణంగా బయటపెట్టారు. ఇవే కాకుండా నెయిల్ పాలిష్ వాడతారు కదా, ఆ కెమికల్ను కూడా దీంట్లో వాడారు. రెండోది, ఇది ఎలా బయటపడ్డాయి అనే దాని గురించి చూసుకుంటా ఉంటే ఈ మాంసకృతులకు సంబంధించిన దాన్ని దాంట్లో కలపటం కోసం ఈ కెమికల్ను వాడారు. శుభ్రం చేశారు ఈ కెమికల్ ద్వారా. శుభ్రం చేసి దాన్ని మాంసకృతులను దీంట్లో వినియోగించారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్డీడీబీ రిపోర్టు ద్వారా స్పష్టంగా చెప్పారో, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను ఆధారంగా అవి పక్కా వాస్తవాలు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ఈ ల్యాబు అయినటువంటి ఎన్డీడీబీకి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కానీ ఇప్పుడు సిట్ వాళ్ళు ఆ నివేదిక మీరు ఎలా ఇచ్చారు, ఏ ప్రాతిపదికన ఇచ్చారని చెప్పిన వాళ్ళని అడగాలేదు. నాణ్యమైనటువంటి ల్యాబుల ద్వారా పరీక్షలు చేయించలేదు. చేసిన పరీక్ష కూడా థర్డ్ పార్టీ రిపోర్ట్ రావాలి అని చెప్పని ఉందే తప్ప, మేము పంది కొవ్వుకు సంబంధించింది మాత్రమే పరీక్ష చేశామని చెప్పని వివరాలు ఇచ్చిన తర్వాత కూడా వివరాలు అడగకుండా, వేరే ల్యాబ్ దగ్గరికి వెళ్లకుండా దీన్ని ఇక్కడితో క్లోజ్ చేశారు అంటే చాలా కుట్రకోణం ఉందని అయితే మాత్రం మనం భావించాలి. రెండోది, మామూలు సహజంగానే ఆనాటి చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి పేరును ఉదాహరించకుండా దాన్ని వెనకమాల నుండి చక్రం తిప్పినటువంటి కరుణాకర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ పేర్లు దీంట్లో పెట్టకుండా దీన్ని అసలు ఎలా ముగింపు పలుకుతారు? ఈ నివేదిక, ఈ కెమికల్స్ సంబంధించి ఇంత స్పష్టంగా వాళ్ళు 68 లక్షల కిలోల నెయ్యిని, నెయ్యి కాని నెయ్యిని వాళ్ళు తయారు చేసి హిందువుల మీదకి ప్రయోగించారు అంటే హిందూ సమాజం మీద వాళ్ళు కుట్రపూరితంగా చేసినటువంటి దాడి కాదా ఇది? ఈరోజు ఆ ద్రవాలు అంటే ఆ కెమికల్స్ని ఎంత ప్రమాదకరమైనవి అంటే అది గనక మామూలుగా బట్టల మీద పడ్డా, ఒంటి మీద పడ్డా చర్మం కూడా కాలిపోతుంది. అలాంటి దాన్ని దీంట్లో మిక్స్ చేశారంటే ఎంత ప్రమాదం అది. ఆ వాసనకే తట్టుకోలేరు మామూలుగా సహజంగా. మరి అలాంటిది వాడారు అంటే స్లో పాయిజన్లా ఈ లడ్డులు హిందువులు అనే వాళ్ళందరూ తింటారు కాబట్టి హిందూ సమాజం లేకుండా చేయాలనే భాగంలో, కుట్రలో భాగంగా ఇలాంటి కార్యక్రమం వాళ్ళు చేపట్టారని చెప్పి నిస్సందేహంగా ఇప్పుడైతే మనం భావించాలి.
అంటే ఈ అంశం వెలుగులోకి వచ్చింది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఈరోజు ambati rambabu గారి ఇంటి పర్యటన పెట్టుకున్నారని అనుకోవచ్చు అంటారా?
ఇప్పుడు వాళ్ళు ఇది బయటకు వచ్చింది మొట్టమొదటి రోజు వాళ్ళది పైచేయి అయింది. చంద్రబాబు నాయుడు గారు జంతు కొవ్వు కలిసిందన్నారు, లేదు కదా లేదు కదా, పంది కొవ్వు లేదు కదా లేదు కదా అని చెప్పని మొదలుపెట్టారు. ఈ సిట్టు నివేదిక వచ్చిందాక ప్రభుత్వం ఆగింది. ఈ సిట్టు నివేదిక చేతిలోకి వచ్చేసి 11 పేజీల సిట్టు సమగ్రంగా వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వాస్తవాలు ప్రజలకు చెప్పడం మొదలుపెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత ఇది ప్రజలకు తెలిసిన తర్వాత ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పెట్టిన తర్వాత అసలు దోషులు వాళ్ళే, అసలు నెయ్యే లేదు కదా ఇక్కడ, అర్థం చేసుకోండి, ఇక్కడ అసలు నెయ్యే లేదు కదా, ఇలాంటి రసాయనిక పదార్థాలు ఎలా వాడతారు, ఇది చాలా ప్రమాదం కదా అని చెప్పని ఈరోజు భక్తులందరూ తిరగబడుతున్నారని విషయం వాళ్ళకి అర్థమైన తర్వాత ambati rambabu లాంటి వాళ్ళు వ్యక్తులు మనం ఎట్లా చేసినా కూడా కుదరలేదని చెప్పని అంబటి రాంబాబుని ముందుకు తీసుకొచ్చేసి అతని ద్వారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టించేసి, వాళ్ళ తల్లి గారిని తిట్టించేసి, లోకేష్ బాబు గారిని తిట్టించేసి జనాన్ని రెచ్చగొట్టే కార్యక్రమంలో వీధి పోరాటాలు చేయాలనే ఉద్దేశంతో అప్పుడు తప్ప దీన్ని బయటికి పక్కకెళ్ళదు. వాస్తవంగా ఇది కనుక రోజు ఈ విషయాలు కనుక బయటకు వెళ్తే ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మనల్ని కొడతారన్న ఉద్దేశంతో వాళ్ళు దీన్ని పక్క తప్పించడం కోసం అంబటి రాంబాబుని ప్రయోగించారు. అతను వచ్చినప్పుడు కూడా పెద్దగా రెచ్చిపోలేదు జనాలు, ప్రభుత్వం కూడా పెద్దగా చర్యలు ఏం తీసుకోలేదు. ఏంటి మనం ఎంత చేసినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పని మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అతని చేత రెచ్చగొట్టే మాటలు మాట్లాడారు. ఈలోపు ఒక మహిళ అక్కడికి వెళ్తే ఆ మహిళను కొట్టించారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు మహిళలను తీసుకొని రావడం కూడా జరిగింది. వచ్చినప్పుడు ఆమె ఏమడిగింది? క్షమాపణ చెప్పమని మాత్రమే అడిగింది. అంతమంది వచ్చి ఏమి చేయలేదు కదా, సాటి మహిళను కొట్టింది వాళ్లే కదా. ఇవన్నీ మరుగున పడిపరిచే విధంగా ఇప్పుడు అక్కడ కొంతమంది వచ్చి హడావుడి చేశారు, కొంతమంది ఏదో హడావుడి చేస్తే చేసి ఉండొచ్చు. వీళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేదు కదా, అతను తప్పైందని చెప్పలేదు కదా. ఇదే మాట మామూలుగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? ఆ రోజు ముఖ్యమంత్రి గురించి పట్టాభి అనే వ్యక్తి ఒక మాట మాట్లాడాడని చెప్పని దానికి నానార్థాలు తీస్తూ వాడుక పదాన్ని కూడా నానార్థాలు తీస్తూ పబ్లిక్ మీటింగులో సింపతి సంపాదించుకోవటం కోసం ఏ విధంగా మాట్లాడాడో చూస్తూనే ఉన్నాం. ఆ రోజు మా శ్రేణులు బీపీలు పెరిగినాయి, ఇట్లా అంటారా అని చెప్పి మాట్లాడారు తప్ప దాడి తప్పని ఎక్కడా అనలా. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? మీరు దాడులకు వెళ్ళొద్దు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పని వాళ్ళ శ్రేణులు ఆయన నియంత్రించాడు కదా, వాళ్ళ శ్రేణుల మీదే కేసులు పెట్టారు కదా, వాళ్ళ శ్రేణుల్ని అరెస్ట్ చేశారు కదా. నువ్వేమన్నా చేసావా ఆ రోజు? లేదు కదా, స్పష్టంగా తెలుస్తూనే ఉంది కదా, నీ మనస్తత్వం ఏంటో ఇక్కడే అర్థమైపోతూ ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఎక్కడ పక్కదోవ పట్టించడం కోసం ఈరోజు మనం ఎంత చేస్తున్నా కూడా అరెస్ట్ చేశారు కాబట్టి దీన్ని దోషిగా ఈరోజు మనమే తేలిపోయాం కాబట్టి మన పర్యటనలో మళ్ళీ వచ్చేసి, పోయినసారి రెంటపాళ్ళ పర్యటనలో ఒక అతను చనిపోయాడు, ఒక అతను గుండెకి చనిపోయాడు, ఒక అతనేమో సరైన సమయంలో అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి వెళ్ళే అవకాశం లేకపోవడం వల్ల ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల అతను చనిపోయాడు. కాబట్టి అప్పుడు ఆ విషయాలు కూడా పక్కకి వెళ్తున్నాయి కాబట్టి అలాగా మళ్ళీ మనం దీన్ని డైవర్ట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగానే వచ్చాడు. ఆ రోజు సింగయ్య చనిపోయాడు, సింగయ్య కుటుంబాన్ని ఇంటికి పిలిపించుకున్నాడుగా.
సింగి కుటుంబం దగ్గర ఈయన వెళ్ళలేదుగా. మరి ఈరోజు రాంబాబు దగ్గరికి వెళ్తున్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ కూడా రాంబాబుని ఎందుకు వాళ్ళు ముందుకు పెట్టారు అంటే కులం కార్డు బయటకు తీస్తున్నారు. ఈరోజు పక్కనున్న jogi ramesh ఏదన్నా అంటే ఆ ఇంటి మీద దాడి చేస్తే బీసీ నేత అయ్యాడు, కానీ ambati rambabu మాత్రం కాపు నేత అయ్యాడు. అక్కడేమో బీసీలు అందరికీ jogi ramesh నేతం చేశారు, ఇక్కడేమో ఒక కాపుకి ఎందుకు పరిమితం చేశారు, కాపు నేతను ఎందుకు చేశారు అంటే ఎంత కుట్ర కోణం ఉందో మీరు ఆలోచించుకోండి. ఓసీ నేత కావాలి కదా, కానీ కాపు నేత ఎలా అవుతాడు? రంగా గారి బొమ్మతో పాటు ఇతను బొమ్మేస్తూ, ఆ రోజు ఏదన్నా కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయనతో సాన్నిహిత్యం ఉంది, ఆయన ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు, ఆయన వాళ్ళకి ప్రతినిధిగా ఉన్నాడు. ఇతను ఏ రోజు ఉన్నాడు, దేంట్లో పాల్గొన్నాడు?
నిన్న వాళ్ళ కూతురు ambati rambabu వాళ్ళ కూతురు అంబటి మౌనిక గారు కూడా మాట్లాడుతూ కాపు మహిళలపైన దాడి అని ప్రస్తావన తెచ్చారు సార్. ఏంటి ఒక దాడి జరిగిన
అదే నేను అంటుంది చాలా స్పష్టంగా, వాళ్ళు దీన్ని కాపులకి చంద్రబాబు నాయుడు గారి కులానికి మధ్య మళ్ళీ విభేదాలు సృష్టించేసి లబ్ధి పొందాలనుకుంటున్నారు తప్ప, ఇది కాపు నేతగా ఇతన్ని చూపించాలనే భావనలో కాపుల మీద జరిగిన దాడిగా భావించాలని ప్రజలకు విన్నపం చేస్తున్నామని చెప్పిన వాళ్ళు మాట్లాడే తీరు ఇది వీళ్ళని దూరం చేయాలనే అభిప్రాయంతో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఎంత చేయాలన్నా కూడా నమ్మే పరిస్థితులు జనం అయితే లేరు. జరిగిన వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి ఆ రోజు ఏం మాట్లాడారు, ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు అన్నీ చూశారు. ఆ రోజు మాట్లాడిన దానికి 11 స్థానాలు ఇచ్చారు. ఈరోజు ఇలా మాట్లాడితే ఒక స్థానం కూడా వాళ్ళకి రాదని అర్థమైపోతానే ఉంది. కానీ ఏదో విధంగా ఇక్కడ వీధి పోరాటాలు చేస్తే తప్ప తన వెంట జనం ఉండరని చెప్పి అతను భావిస్తున్నారు. కానీ జనం అంత పిచ్చాళ్ళైతే కాదు, నువ్వు చేస్తే రెచ్చిపోయే రకం అయితే కాదు. మీరు చేసినట్టు ఆఫీసుల మీదకి వెళ్ళలేదు, తెలుగుదేశం ఆఫీస్ మీదకి వెళ్ళి దాడులు చేయలేదు, వాహనాలు ధ్వంసం చేయలేదు, తగలబెట్టలేదు. ఈరోజు వాళ్ళ నాయకుడిని అంటే వాళ్ళు బలాయించలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఇంకా నియంత్రణలోనే ఉన్నారు. అది అలుసుగా తీసుకుంటే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, అందుట్లో అనుమానం ఏం లేదు. చూస్తా కూర్చోరు. ప్రభుత్వం కూడా ఇప్పటికైనా సరే దీని మీద తీవ్రంగా ఆలోచించాలి. ఈరోజు కూడా చూస్తున్నాం మనం ఏ విధంగా అయితే అతని ప్రదర్శన జరుగుతూ ఉందో. ఇది పదే పదే ఇలాంటి అవకాశం ఇవ్వటం కూడా కరెక్ట్ కాదనేది నా యొక్క అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి పర్యటనలు కూడా వివాదాస్పదమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు తిరుమల కల్తీ నెయ్యి అంశాన్ని డైవర్ట్ చేయడం కోసమే ఆయన పర్యటన చేస్తున్నట్టుగా ఉంది. మళ్ళీ పదే పదే ఇటువంటి పర్యటనలకు ఆస్కారం ఇవ్వద్దని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని సార్ డిమాండ్ చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.